Hey guys, welcome to Fysi's Cooking. నోరంతా చప్పబడిపోయిందా? అలాంటప్పుడే ఈ gongurapachadi చద్దన్నంలో అయినా వేడి వేడి అన్నంలో అయినా వేసుకొని కలిపి ఉల్లిపాయతో నంచుకొని తింటే దెబ్బకి నోటికి పట్టిన తుప్పంతా కదిలిపోవాల్సిందే. దీనికోసం రెండు కట్టల gongura, ఓ పది పదిహేను బాగా ముదిరి పండిన పండు మిరపకాయలు తీసుకొని బాగా కడిగి ప్యాన్లో వేసి కొద్దిగా చింతపండు కూడా వేసి ఓ గ్లాస్ నీళ్లు పోసి కలిపి మూత పెట్టి బాగా దగ్గరికి మరిగించుకొని దించి చల్లారాక రోట్లో వెల్లుల్లి, జీలకర్ర, రాక్ సాల్ట్ వేసి బాగా నూరి అందులో ఉడికించి పెట్టుకున్న పండు మిర్చి, చింతపండు వేసి మరి కాస్త బాగా నూరి ఫైనల్గా ఉడికించుకున్న gongura వేసి కొంచెం బరగ్గా నూరి నూనె ఎక్కువ వేసుకుని తాలింపు పెట్టుకుంటే సరి. తాలింపులో ఇంగువ మాత్రం ఖచ్చితంగా వేయండి. గుమ్మగుమ్మలాడుతూ నోరూరించే గోంగూర పండుమిర్చి pachadi రెడీ. నోరూరుతోందా? మరి లేట్ చేయకుండా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి recipes కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.